నంద్యాలలో ఉప ఎన్నికలు రావడంతో నంద్యాల రాజకీయాలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా తయారైంది. దీంతో అన్ని పార్టీలు నంద్యాల వైపు చూస్తున్నాయి. ఇప్పటికే లీడింగ్ పార్టీల అభ్యర్థులను ప్రకటించడంతో ఈ వేడి ఇంకా రాజుకుంది. ఒక నోటిఫికేషన్ వస్తే ఎన్నికలు వేడి మరింత రాజుకుంటుంది. అయితే మొదటి రోజు ప్రచారం ప్రారంభించిన టీడీపీ అభ్యర్థి బ్రహ్మానందరెడ్డికి నంద్యాల ప్రజలు చుక్కలు చూపించారు. అవ్వలు మహిళలను ఓట్లు అడగడానికి వెళ్లిన వారు సైకిల్ గుర్తుకు ఇంకా ఏం ఓటేస్తామంటూ ప్రశ్నించారు. గతంలో కూడా తాము సైకిల్కు ఓటేయలేదని ముఖం మీదే చెప్పేస్తున్నారు. ఇక మరుసటి రోజు ప్రచారానికి వచ్చిన టీడీపీ అభ్యర్థి బ్రహ్మానందరెడ్డికి మరో మహిళ తన మొహం మీదనే ఘాటుగా సమాధానం చెప్పింది. ఈరోజు నంద్యాలలో 28వ వార్డులో పర్యటించిన భూమా బ్రహ్మానందరెడ్డి ఓ మహిళను మీ ఓటును టీడీపీకి వేస్తారా, వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తారా అని ప్రశ్న అడిగాడు. దీంతో ఆ మహిళ మేం శిల్పాకే ఓటు వేస్తామనడంతో భూమా బ్రహ్మానందరెడ్డికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడినట్టయింది. ఇప్పుడు ఈ వీడియో నెట్లో హల్చల్ చేస్తుంది. ఈ వీడియో మీరు కూడా చూడవచ్చు.